ఈయన నిజానికి కడు పేదవాడు. పొట్ట చేత పెట్టుకుని హైదరాబాద్ వచ్చాక పేవ్మెంట్ మీద చిన్న ఒక హట్లో తను, తల్లి, తను ఉంటూ కష్టాలు పడుతూ రాత్రిపూట అట్లా చూసినప్పుడు అదే హైదరాబాద్ నగరంలో ఆకాశ హర్మ్యాలు చూస్తే పెద్ద పెద్ద స్కై స్క్రాపర్స్ చూసినప్పుడు ఏమనిపిస్తుంది సాధారణంగా ఎవరికైనా? ఏదో రోజు అలాంటి ఒకానొక ఫ్లాట్లో అయినా ఉండగలుగుతానా? కానీ తను ఒక భిన్నమైన కలగన్నాడు, అలాంటిది నేను ఎందుకు కట్టలేను అని. Then అంచెలంచెలుగా ఎదిగాడు. నిజంగానే ఒక భవన నిర్మాతగా మారాడు. కాబట్టి ఈవేళ అనేకమైనటువంటి భవనాల్ని హైదరాబాద్లో నిర్మిస్తున్నాడు. ఆయనే పులి మల్లికార్జునరావు. సో తనకు ఉండేటువంటి చిన్న, తను ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చాడో మిగిలిన వాళ్ళు కూడా రావాలనే కోరికతో తన జీవితం ఈ బ్లూ వింగ్స్ ఫౌండేషన్ తన మిత్రుడైన డాక్టర్ శివరామకృష్ణ సభాధ్యక్షుడు, తను చదువుకోవడానికి కష్ట కష్టాలు పడ్డాడు. చివరికి తనకు సీట్ వచ్చిన కాలేజీ నుంచి కూడా వెలివేస్తే గేటు దగ్గర ధర్నా చేసి అదే కాలేజీలో చదివి చివరికి డాక్టర్ అయ్యాడు. అలాంటి శివరామకృష్ణ దేవుడు. ఇక ఈవేళ ఈ బెజవాడ మహానగరంలో బుద్ధిజీవులు, మేధావులు, ఆలోచనా పరులైనటువంటి మిమ్మల్ని అందరినీ ఇక్కడికి రప్పించడానికి ప్రధాన కారకుడు బోడపాటి సుధీర్ కుమార్. తనకి ఉన్న ఏకైక అస్త్రం ఏంటి? ఎవరి ముందైనా తను అనుకున్నది నిఖార్సుగా చెప్పగలడు, నీళ్లు నమలడు. అలాంటి వృత్తిరీత్యా న్యాయవాది ఇలాంటి సదస్సు చేయాలని తను భావించి బ్లూవింగ్స్ ఫౌండేషన్ తరఫున, అది కూడా తొలి సమావేశం బెజవాడ నగరంలో జరగాలి పట్టుబట్టాడు. సో అలాగే దాంతోపాటుగా.